హలో అండి, హాయ్. అమ్మో బాబోయ్, ఆరెంజ్ అంటే మామూలు క్రేజ్ లేదండి. రియల్లీ ఇంత క్రేజ్ ఉంటుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఆరెంజ్ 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 మీదే ఉన్నారండి జనాలు మొత్తం కూడాను. సో అందులో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చేసింది. చూద్దాము, ఓపెన్ చేసి షేర్ చేస్తాను. సూపర్ శారీ అండి. మీకు దసరాకి ఒక మంచి పార్టీ వేర్ శారీ అని చెప్పొచ్చు అనమాట. చాలా బాగుందండి శారీ అయితే. ఒకసారి చూడండి ఇక్కడ ఒకసారి. ఆరెంజ్ అంటేనే అసలు అదిరిపోతుందండి ఇప్పుడు. సో ఇది వచ్చేసి బ్లౌజ్ మీకు విస్కోస్ లో వచ్చేసింది బ్లౌజ్ కూడా. అలానే శారీ చాలా బాగుందండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. జస్ట్ ఓన్లీ ప్రైస్ కూడా మీకు వచ్చేసి 799 ఫ్రీ షిప్పింగ్కి చేస్తున్నానండి. అస్సలు లేట్ చేయకండి, ఎవరు మిస్ చేసుకోకండి. 799. మొత్తం మీకు ఇక్కడ మంచి బోర్డర్ వచ్చేసిందండి, బాగుంది. శారీ అంతా ఓవరాల్ ఇలా ఉంది, ఎవరు మిస్ చేసుకోకండి. సూపర్ ఉంది బ్లౌజ్ కూడా, మొత్తం అంతా బ్లౌజ్ చూడండి. సో ఇది పెద్దది వచ్చిందండి, 1 మీటర్ వచ్చింది బ్లౌజ్ కూడా. తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే లేట్ చేయకుండా కొనుక్కోండి, చాలా బాగుందండి.